ఒకరి నిజమైన వ్యక్తిత్వాన్ని అంతర్జ్ఞానం అభివృద్ధి చేస్తుంది. మన ఆత్మ తాలూకు సహజావబోధం భగవంతుడిచ్చిన శక్తి. ఆయనకి నోరు లేదు, అయినా ఆయన ప్రతిదాన్ని రుచి చూస్తాడు. ఆయనకు చేతులు కాళ్ళు లేవు, అయినా ఆయన ఈ విశ్వాన్ని మొత్తాన్ని అనుభూతి పొందుతాడు. ఎలా? అంతర్జ్ఞానం ద్వారా, సర్వవ్యాపకత్వం ద్వారా. మానవుడు తనను గురించి, తాను నివసించే ఈ ప్రపంచాన్ని గురించిన సమాచారం కోసం తన ఇంద్రియాల మీద ఆధారపడతాడు. పంచేంద్రియాలు చెప్పిన దానికన్నా అతని మనస్సుకు మరింకేమీ తెలీదు. కానీ అది మానవుడు జ్ఞానం కోసం అంతర్జ్ఞానం మీద, తన ఆరో ఇంద్రియం సిక్స్త్ సెన్స్ మీద ఆధారపడతాడు. సమాచారం కోసం అంతర్జ్ఞానం ఇంద్రియాల మీద కానీ ఊహాశక్తి మీద కానీ ఆధారపడదు. ఉదాహరణకు, ఫలానా విషయం ఏదో ఖచ్చితంగా జరగబోతుందని మీరు అనుభూతి పొందుతారు. అది ఆ విధంగానే జరుగుతుంది. మీరు ఖచ్చితంగా ముందుగా అనుకున్న విధంగా మీలో ప్రతి ఒక్కరికి ఇలాంటి ఏదో ఒక అనుభవం ఉండే ఉంటుంది. ఏ విధమైన ఊహ లేదా ఇంద్రియాలు ఇచ్చిన సమాచారం లేకుండా మీకది ఎలా తెలిసింది? ఆ విధంగా సూటిగా తెలియడం ఆత్మకున్న అంతర్జ్ఞాన శక్తి. ప్రాచీన కాలపు భారతీయ మహర్షి పతంజలి అంటాడు, శాస్త్ర ప్రమాణం తనంతట తానే సత్యానికి రుజువు కాదు అని. అలాంటప్పుడు బైబిలు, గీత నిజమని మీరు ఎలా తెలుసుకోగలుగుతారు? ఇంద్రియాల ద్వారా, ఊహాశక్తి ద్వారా దొరికిన సమాచారం చివరి ప్రమాణాన్ని ఇవ్వలేవు. సత్యం అనేది చిట్ట చివరికి అంతర్జ్ఞానం ద్వారా, ఆత్మ సాక్షాత్కారం ద్వారా నిరూపించబడాలి. మీరు స్థూలమైన శరీరం కాదని, శరీరంలో ఉన్న దివ్యమైన నిత్యమైన ప్రాణ చైతన్య ప్రవాహమని గాఢమైన అంతర్జ్ఞానం ద్వారా అనుభూతి పొందినప్పుడు మీ నిజమైన వ్యక్తిత్వం వికసించడం మొదలవుతుంది. అందువల్లే యేసు నీటి మీద నడవగలిగాడు. ప్రతీదీ భగవంతుడి చేతనతో రూపొందినదని ఆయన తెలుసుకున్నాడు. మానవ వ్యక్తిత్వాన్ని దివ్య వ్యక్తిత్వంగా మార్చవచ్చు. మీరు మాంసం, ఎముకల మూట అనే చేతనను విడిచిపెట్టండి. ప్రతి రాత్రి భగవంతుడు ఆ భ్రాంతిని మీరు మర్చేలా చేస్తున్నాడు. కానీ మీరు లేచి లేవగానే పరిమితులున్నట్లుగా కనపడే ఈ శరీరంలోకి తిరిగి వెళ్తున్నారు. Thank you.